లోగో మీదే పెట్టకన్నా నువ్వు
రాయగిరి గ్రామంలోని బడుగు బలహీన వర్గాల దళిత రైతులు వాళ్ళ భూములని
కింది పెట్టే. అన్న బిగిటి కింద
రీజనల్ రింగ్ రోడ్డు కోసం సేకరిస్తున్న సందర్భంలో వీళ్ళు వద్దన్నా సరే అసలు అలైన్మెంట్ ఇక్కడ ఒరిజినల్గా ఇక్కడ మున్సిపల్ ప్రాంతం ఇది, ఈ ఏరియా నుంచి అవసరమే లేదు.
ఇంకా అన్న
ముందుగా చెప్పింది వంగపల్లి మోటకొండూరు అవతల అక్కడికి వెళ్ళి తీస్తామని చెప్పిండ్రు. తీస్తామని చెప్పి మళ్ళా దాన్ని అలైన్మెంట్ మార్చి రాజకీయ కారణాలతో అధికార పార్టీ ఎమ్మెల్యేలు మినిస్టర్లు కుమ్మక్కై దాన్ని అలైన్మెంట్ని మున్సిపల్ లిమిట్లో తీయడం తప్పు. ఇప్పటికే ఈ రాయగిరి గ్రామంలో దాదాపు 95 ఎకరాలు రోడ్డు కోసం పోయింది, 160 ఎకరాలు
160 కాలేజ్
కాళేశ్వరం ప్రాజెక్టు కోసం పోయింది. ఇంకా
70 ఎకరాలు యాదాద్రి టెంపుల్ డెవలప్మెంట్ పేర్లో
యాదాద్రి టెంపుల్ డెవలప్మెంట్ దాని పేరు మీద ఈ ఫ్లైఓవర్ మీద దాని మీద దాదాపు 100 ఎకరాలు పోయింది.
ఫార్మాట్.
ఈ గ్రామ శివార్లో ఉన్న దాదాపు 3000 ఎకరాలు 1500 ఎకరాలు గుట్టలే ఉన్నాయి. ఇక మిగిలిందే ఈ భూమి. ఇలా సాగు చేసుకున్నా ప్లాట్లు చేసుకొని అమ్ముకున్నా నా మనిషికి అందరు పేదవాళ్ళు అందరు రైతులే ఉన్నారు, ఎస్టీ ఎస్సీలు బీసీలు ఎస్సీలు. నిన్న ఘోరమైన స్టేట్మెంటు ముఖ్యమంత్రి గారు.